అఖండ గోదావరి ప్రాజెక్టు పేరిట తూర్పున పర్యాటక సిరి పరిడవిల్లనుంది. చారిత్రక సాంస్కృతిక నగరం రాజమహేంద్రవరం కేంద్రంగా పర్యాటకం మరింత శోభాయమానంగా వెలుగొందనుంది. 94 కోట్ల రూపాయలకు పైగా నిధులతో అఖండ గోదావరి ప్రాజెక్టును కేంద్రం సహకారంతో కూటమి ప్రభుత్వం తీర్చిదిద్దనుంది.
పర్యాటకానికి ముఖద్వారమైన రాజమహేంద్రవరం వివిధ రాష్ట్రాలతో పాటు విదేశీ పర్యాటకులను ఆకర్షించేలా తీర్చిదిద్దాలని కూటమి ప్రభుత్వం నిర్ణయించింది. వచ్చే గోదావరి పుష్కరాలకు వేదికగా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల భాగస్వామ్యంతో పర్యాటక అభివృద్ధి చేయాలన్న లక్ష్యంతో రూపొందించిన అఖండ గోదావరి ప్రాజెక్టు కార్యరూపం దాల్చింది. Special assistance to state for capital investment శాస్కి పథకం ద్వారా కేంద్రం 94 కోట్ల 44 లక్షల రూపాయలు మంజూరు చేసింది. రాజమహేంద్రవరం పుష్కరాలు అనగానే గుర్తొచ్చేది 200 మీటర్లలో విస్తరించి ఉన్న పుష్కరాల రేవు. ఈ ఘాట్ను ఆధ్యాత్మిక కేంద్రంగా తీర్చిదిద్దేలా ప్రణాళికలు సిద్ధం చేశారు. సాంస్కృతిక వారసత్వ వారధిగా హేవలాక్ రైలు వంతెనకు సొబగులు అద్దనున్నారు. గోదావరి గట్టు నుంచి 18వ స్తంభం వరకు చారిత్రక సాంస్కృతిక వినోదాత్మక కేంద్రంగా తీర్చిదిద్దుతున్నారు. వంతెనను 12 మీటర్ల వరకు వెడల్పు చేసి నగర రాష్ట్ర చరిత్ర విశిష్టతలు, కళారంగాలు ఇలా ఒక్కో స్పాన్ అభివృద్ధి చేస్తారు. 10 బఫర్ స్పేసుల్లో ఒక్కో చోట 10 స్టాల్స్ పర్యాటకులు విశ్రాంతి తీసుకునేందుకు సౌకర్యాలు కల్పిస్తారు.
కేవలం రాజమండ్రి వరకు మాత్రమే కాకుండా అటు పక్కన కడియం గాని, ఆ పైన నిడదవోలు, కొవ్వూరు ఇవన్నీ కలగలుపుకుని ఉభయ గోదావరి జిల్లాలకి అనుసంధానంగా ఉన్నటువంటి హేవలాక్ బ్రిడ్జిని సుందరీకరించడంతో పాటు బ్రిడ్జి లంక మీద కొంత పర్యాటక కేంద్రంగా తయారు చేయటం, కడియం నర్సరీల్ని ప్రపంచ పర్యాటకులను ఆకర్షించే విధంగా చేయటం, నిడదవోలు కోట సత్యమ్మ తల్లి టెంపుల్ ని పర్యాటకులకి అభివృద్ధి చేసే విధంగా చేయటం, ఇలాంటి ఒక బృహత్తరమైనటువంటి కార్యక్రమంతో డిపిఆర్ తయారు చేసుకుని కేంద్ర మంత్రివర్యులు గజేంద్ర సింగ్ షెకావత్ గారి యొక్క సంపూర్ణ ఆమోదంతో ఇవాళ 94 కోట్ల 44 లక్షల అంచనా వ్యయంతో ఈ కార్యక్రమానికి శ్రీకారం చుట్టడం జరుగుతుంది.
వంతెన 18వ స్పాన్ నుంచి గోదావరిలోకి దిగితే 116 ఎకరాలకు పైగా విశాలమైన బ్రిడ్జి లంకలో తపోవనం తీర్చిదిద్దనున్నారు. పీపీపీ విధానంలో వినోదాత్మక సదుపాయాలు ఏర్పాటు చేసేందుకు ప్రణాళికలు సిద్ధం చేశారు. అంతర్జాతీయ ఖ్యాతిగాంచిన కడియం నర్సరీలను బోటు షికారు చేస్తూ వీక్షించేందుకు వీలుగా సన్నాహాలు చేస్తున్నారు. కడియపు లంకలో 2.60 ఎకరాల్లో నర్సరీల ఎక్స్పీరియన్స్ సెంటర్, వేమగిరి నుంచి కడియపు లంక కాలువగట్టు పటిష్టం చేయనున్నారు. నిడదవోలు తిమ్మరాజుపాలెంలోని కోట సత్యమ్మ ఆలయం మరింతగా అభివృద్ధి చేయనున్నారు. సమిశ్రగూడెం నుంచి ప్రధాన కాలువలో 23 కిలోమీటర్ల మేర బోటింగ్ ఏర్పాటు చేయనున్నారు.
ఎంతో మంది కృషి చేసినా ఈ రోజున ఎవరు ఆచరణలో తీసుకురాగలిగారు అని అంటే కూటమి ప్రభుత్వం. ఎన్నికల ముందు అదే పని మీద చెప్పేవాళ్ళం. ఇక్కడ శాసనసభ్యుడిగా పోటీ చేసేటప్పుడు, ఎంపీగా ఏదైతే పురంధేశ్వరి గారు పోటీ చేసినప్పుడు ఈ హ్యావ్లాక్ బ్రిడ్జ్ ఏదైతే ఉందో, అలాగే ఈ పుష్కర్ ఘాట్స్ ఏదైతే ఉన్నాయో, పుష్కరాల్ని దృష్టిలో పెట్టుకుని పుష్కర్ ఘాట్స్ చేయడం కాదు, ఒక టూరిజం హబ్ గా తీర్చిదిద్దాల్సిన అవసరం ఉంది. ఒక పక్కన రివర్ ఫ్రంట్ ఇప్పుడే శరవేగంగా పనులు అవుతా ఉన్నాయి. దానికి అనుసంధానంగా ఏదైతే ఈ రోజున ఈ యొక్క కార్యక్రమం కూడా తీసుకోవడం అదృష్టంగా ఈ యొక్క పార్లమెంట్ లో ఉన్న శాసనసభ్యులే మంత్రిగా అవడం దుర్గేష్ గారి కృషి వలన, ఈ రోజున కేంద్రం ఒక సహకారం వలన, చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారి ఒక ఆలోచనకు అనుగుణంగా ఈ ప్రాజెక్ట్ ను అమలు చేస్తా ఉన్నాం.
అఖండ గోదావరి ప్రాజెక్టు పూర్తయితే రాజమహేంద్రవరం గోదావరి తీరానికి ఏడాదికి సగటున 18 లక్షల నుంచి 20 లక్షల మంది పర్యాటకులు వస్తారని అంచనా వేస్తున్నారు. ప్రత్యక్షంగా, పరోక్షంగా 8,000 మంది వరకు ఉపాధి అవకాశాలు లభిస్తాయని భావిస్తున్నారు.